శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.
నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
శ్రీశైలం ఉత్తర ద్వారం శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం ఉగాది పండుగను పురస్కరించుకొని భక్తుల కొత్త సంవత్సరం దేవాలయాలను దర్శించుకుంటారు. కొత్త సంవత్సరం అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఉగాది పండుగను పురస్కరించుకొని శ్రీ ఉమామహేశ్వర దేవస్థానాన్ని దర్శించుకున్న భక్తులకు ఈరోజు ఉగాది పచ్చడి మరియు భక్తులకు భక్ష్యాలు ఆరు వందల వరకు భక్తులు ప్రసాదం పంపిణీ చేయడం జరిగింది. భక్తులకు ఉమామహేశ్వర దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఉమామహేశ్వర దేవస్థాన కమిటీ చైర్మన్ కందూరు సుధాకర్, ఈవో శ్రీనివాసులు, అర్చకులు, సిబ్బంది, పాలక మండలి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ కనకదుర్గ పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం జడ్చర్ల. నాగసాధువు అఘోరాల దగ్గర వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరణ అభిమానం పొందుతున్న కోయ గురూజీ దుర్గారాజు గారు. మా అడ్రస్ పాత బస్టాండ్ పక్కన జడ్చర్ల.